Hey guys, good morning, welcome back to my channel. నేను మీ సంజన. ఈరోజు అయితే సండే, హ్యాపీ సండే అందరికీ. సో సండే రోజు మంచిగా ఏవేవో ప్లానింగ్స్ ఉంటాయి, మూవీస్కి వెళ్తూ ఉంటారు, మంచిగా టైం పాస్ చేస్తూ ఉంటారు కదా. సో ఉండేదే వీకెండ్లో ఒక్కసారి సండే అందరికీ హాలిడే వస్తుంది కాబట్టి ఇక మంచిగా ఆ రోజు అయితే అందరూ ఫ్యామిలీ టైం అయితే స్పెండ్ చేస్తూ ఉంటారు కదా. సో ఈరోజు అయితే మేమైతే మాకు దగ్గరకు ఉన్న టెంపుల్కి వెళ్తున్నాం. మేమైతే టెంపుల్కి వెళ్తున్నాం అన్నమాట. సో బొక్కలగుట్ట అంటారు, మాకు దగ్గరనే ఉంటుంది. అక్కడికి అయితే వెళ్ళిపోతున్నాం అందరం కలిసి. ఇంకా రెడీ అయిపోయాము. బట్ ఈ ఎండాకాలం ఎటైనా వెళ్ళాలంటే చాలా చాలా ఇబ్బంది పడాల్సిందే ఖచ్చితంగా. సో నేనైతే ఇంకా లాస్ట్కి అయితే ఈ డ్రెస్ అయితే వేసుకున్నాను. ఇది లాంగ్ ఫ్రాక్ అనమాట, కొంచెం మంచిగా అనిపిస్తుంది, కొంచెం కంఫర్ట్గా కూడా ఉండింది, అందుకనేసి ఇది వేసుకున్నాను. లేకపోతే 3 పీస్ సెట్స్ ఉంటాయి కదా, వేసుకుందాం అనుకున్నాను. కానీ ఇంకా చున్నీ ఒకటి క్యారీ చేయడం అనేసి ఇంకా ఇదైతే మంచిగా అనిపించింది కూడా. ఇక్కడ పైన ఈ క్లాత్ వచ్చేసి సాఫ్ట్గా ఉంటుంది, అసలు ఇది మంచిగా స్వెట్ని కంట్రోల్ చేస్తుంది అనిపించింది, అందుకనేసి ఈ డ్రెస్ వేసుకున్నాను. సో ఇది నేను ఫంక్షన్స్కి కూడా వేసుకున్నాను అన్నమాట. మంచిగా ఉంటుంది ఫ్రాక్. సో దీని మీదకి చున్నీ కూడా నేను తీసుకున్నాను, ఇంకా అది వేసుకోలేదన్నమాట. ఈ ఎండాకాలం ఏం వేసుకుంటాం. సో అందరం కలిసి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఎవరెవరు వస్తారో, ఎట్లా జరుగుతుందో ఈరోజు అయితే నేను బ్లాగ్ షేర్ చేస్తూ ఉంటాను, ఖచ్చితంగా చూసేయండి. అనుకోవడం అయితే సింపుల్గా అనుకున్నాం టెంపుల్కి వెళ్దాం అనేసి, బట్ ఇంత ఎండలలో చాలా కష్టమే. ఇంకా బయటకు వచ్చేసాము ఆటో కోసం అనేసి. ఇక్కడ మా ఫ్రెండ్స్తో కాసేపు ముచ్చట పెడుతున్నాను. బయటకు వెళ్తే వీళ్ళు కనిపించారు. ఇంట్లో సిస్టర్స్తోనన్నా షేర్ చేసుకుంటారో లేదా కానీ ఫ్రెండ్స్తో మాత్రం అవి సీక్రెట్స్ కాదు, చాలా చాలా సీక్రెట్స్ ఉంటాయి కదండి. అంటే ఎప్పుడు కలిసినా ఏదో ఒక ముచ్చట్లు అయితే కన్ఫామ్గా ఏదో ఒక గాసిప్స్ అయితే ఖచ్చితంగా ఉండే ఉంటుంది. ఇంకా మేము మంచిగా తొందరనే రెడీ అయిపోయాం, చాలా చాలా తొందరగా రెడీ అయిపోయాం. అందుకే కొంచెం ఎండ అనిపించలేదు అనమాట. తర్వాత తెలిసింది, చుక్కలు కనిపించాయి డైరెక్ట్. ఇక్కడైతే నేను వేసుకున్న డ్రెస్ అయితే గురించి చెప్పాను కదా, నేను ఇది ప్రీవియస్ 2 ఇయర్స్ బ్యాక్ దసరాకు తీసుకున్నాను అనమాట. చాలా చాలా బాగుంటుంది. దీనికి చున్నీ కూడా తీసుకున్నాను, కానీ ఈ కాలంలో మనం క్యారీ చేయలేం కాబట్టి ఇంకా చున్నీ కూడా వేసుకోవట్లేదు. బట్ కంఫర్ట్గా అనిపించింది. చాలా హెవీగా ఉంటుందేమో అనుకున్నాను కానీ ఈజీ అనిపించింది. 3 పీస్ సెట్స్ అయితే చున్నీని క్యారీ చేయడం చాలా కష్టం అనేసి వేసుకోలేదన్నమాట. ఇంకా వచ్చేసాం మావయ్య వాళ్ళ ఇంటికి. ఇక్కడైతే వస్తూ వస్తూ పువ్వులు తీసుకున్నాం అన్నమాట. ఎందుకో నాకు పెట్టుకోవాలనిపించింది, ఎలాగో టెంపుల్కే వెళ్తున్నాం కదా, ఇంకా పువ్వులు పెట్టుకుంటే వైబ్ బాగుంటుంది అనేసి అనిపించింది అనమాట. సో పెట్టమని అంటే అమ్మ లేట్ చేస్తుంది అనేసి అట్లా సీరియస్ అవుతున్నాను నేను. నేను ఒకలాగా పెట్టమంటే తను ఒకలాగా పెడతా అని డిస్కషన్. నాకేమో ఇట్లా వదిలేయడం ఇష్టం ఉండదు అనమాట. కొంచెం జుట్టుని ఫోల్డ్ చేసి కింద నుంచి వేయడం అంటే ఇష్టం. బట్ అమ్మ మాత్రం మళ్ళీ పెట్టింది, చాలా బాగా పెట్టింది. మేమైతే ఫాస్ట్గా వెళ్ళి ఫాస్ట్గా వంటలు అయితే ప్రిపేర్ చేసుకుందాం అనేసి అనుకున్నాము. బట్ ఏది జరగదు కదా, అన్ఎక్స్పెక్టెడ్ థింగ్స్ జరుగుతాయి, ఎక్స్పెక్ట్ చేసినవి ఏవి జరగవు. సో మేము అనుకున్నది ఒకటి, అయ్యింది ఒకటి. వెళ్ళేసరికి చాలా టైం అయిపోయింది. ఇంకా వంటలు చేసేసరికి ఇంకా టైం అయిపోయింది. ఇంకా అనుకున్నవి జరగవనేసి ఇది ఒక ఉదాహరణ మాకే.
ఎందుకు చెప్తున్నానంటే
అంటే మేము 12 వరకే అన్నీ ప్రిపేర్ చేసుకుందాం అనుకున్నాము ఎండలకి, అందుకనేసి ఏది కుదరలేదు. ఇంకా అమ్మ అయితే ఇట్లా పెట్టింది, చాలా చాలా క్యూట్గా అనిపించాయి అన్నమాట ఫ్లవర్స్ నాకు ఇట్లా పెడితే. సో మంచి స్మెల్లీగా చాలా చాలా ఏ పర్ఫ్యూమ్ కూడా అవసరం లేదన్నమాట. ఇక్కడ మా మామయ్య వాళ్ళకి ఇది నిమ్మ చెట్టు ఉండిందండి, ఇది చిన్నదే బట్ కాయలు చూసారా ఎన్ని వచ్చేసాయి అసలు. ఇందులో మెయిన్ స్పెషల్ థింగ్ ఏంటంటే చిన్న కాయలో కూడా ఫుల్ రసం ఉంటుంది. మా చెట్టు ఉండింది, దానికి చిన్న కాయలకు అసలు రసమే రాదు, బట్ వీళ్ళవి చాలా బాగున్నాయి అన్నమాట. సో ఫస్ట్ టైం అంట కాయడం, సో నాకు చాలా బాగా నచ్చింది. సో టెస్ట్ కూడా చేశాను, ఇది నిజమేనా అనేసి కట్ చేసి చూస్తే ఫుల్ రసం ఉండింది అనమాట. సో ఇంకొంచెం పెద్దగా అయితే కూడా బాగానే ఉంటాయి. ఇక్కడైతే అత్తమ్మ వాళ్ళు మొక్కుకున్నారంట 21 నిమ్మకాయలు ఇట్లా దండలాగా వేసి అమ్మవారి మెడలో వేద్దామనేసి. అందుకనేసి ఇక్కడ నేను ఇదైతే దండ చేస్తున్నాను. ఇక్కడ లెక్క పెడుతున్నాను అనమాట, 21 వచ్చాయా లేవా అనేసి. అమ్మవారి మెడలో వేస్తారు కదా చాలామంది మొక్కుకొని, ఇంకా పువ్వులు కూడా వేస్తూ ఉంటారు. నా ఒళ్ళో ఉన్న పువ్వులు అవే. ఇంకా నాకు ఇట్లా మాల కట్టడం రాదు, ఇంకా అక్క అటు నుండి అటే వస్తుంది కాబట్టి అక్క కడుతుంది అనేసి ఇంకా మేము అక్కడికి టెంపుల్ దగ్గరికి తీసుకెళ్తున్నాము. నూరువరహాల పువ్వులు దండ కడితే చాలా మంచిగా అనిపించింది అసలు, రెడ్ కలర్లో చాలా బాగుండింది ఆ వైబ్. సో దేవతకి మొక్కుకున్నట్టుగా అక్కడికి ఏం తీసుకెళ్దామా అనేసి ఇంకా ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయాయి అనమాట. సో వంటకు కావాల్సిన సామాన్లు అవన్నీ ఉంటాయి కదా అవన్నీ ఇంకా డాడీ ఇంకా వీళ్ళైతే అంబలు తాగుతున్నారు, నేను వచ్చేసి కజ్జికాయలు తింటున్నాను అనమాట. చేసిందంట అత్తమ్మ, తింటున్నాను. చాలా పొద్దున పొద్దున్నే కదా ఏం తినలేదు నేను, ఇంకా స్వీట్ తినేసరికి కొంచెం తలనొప్పి వచ్చింది నాకు. సో అంతే అండి, నాకు ఎందుకో స్వీట్ ఎక్కువగా పడదన్నమాట, తలనొప్పి ఈజీగా వచ్చేస్తుంది. ఇంకా మా మామయ్య వాళ్ళ చెట్టు ఉండింది నూరవరహాలు, కొన్ని పూలు అయ్యాయి కదా మాల కట్టడానికి సరిపోవు అనేసి మళ్ళీ తెంపమని చెప్పాను. ఇక్కడైతే చెట్టుకి గూడు ఉండిందండి, సో దాంట్లో 3 ఎగ్స్ ఉన్నాయి. ఇంకా నేను వీడియో తీసే టైంకి అది పారిపోయిందనమాట. సో అప్పుడే వెళ్ళిపోయింది. నాకు చెట్టుని కదిలించేసరికి 3 గుడ్లు ఉన్నాయి. నాకు క్యూట్గా అనిపించింది, ఎందుకంటే చాలా లైట్ వెయిట్గా ఉండింది. అసలు అలా 3 గుడ్లు ఉన్నాయంటే నమ్మలేకపోయాను నేను. ఇంకా అన్నీ ప్రిపేర్ అయితే చేసుకున్నాం అన్నమాట ఈ గంజులు అవన్నీ. ఇంకా వెళ్ళిపోవడం అక్కడే బ్యాలెన్స్. ఇక్కడనే మాకు 11 అయిపోయింది. ఇంకా ఏమంటారు చెప్పండి, అట్లా ఉంటుంది టైము. సో చేసేది ఏం లేదు, అక్కడికి ఇక్కడికి తిరుక్కుంటేనే టైం అయితే సరిపోయింది అనమాట. ఇంకా వచ్చేసాము మేము టెంపుల్ దగ్గర. ఇక్కడనే వంటలు అయితే ప్రిపేర్ చేసుకునే వాళ్ళం ఒకప్పుడు, ఇప్పుడు అలౌ లేదు. ఈ ప్లేస్లో ఫొటోస్ చాలా బాగా వచ్చాయి. ఇంతలో వచ్చేసింది మా అక్క. సో ఇక్కడ మాల కడుతుంది ఒక ప్లేస్ చూసుకొని, మంచిగా చెట్టు కింద దొరికింది అనమాట ప్లేస్. ఇంకా మా వాళ్ళు వచ్చే వాళ్ళు ఉన్నారు, టైం ఉంది కదా అనేసి మెల్లిగానే చేస్తున్నాము. ఇంకా మా చిన్న వాళ్ళు ఇంకా వాళ్ళు రాలేదు, మేము వెళ్ళి ఒక హాఫ్ అన్ అవర్ అక్కడ వెయిట్ చేసిన తర్వాత వచ్చారన్నమాట. సో ఇంకా పువ్వులు అయితే అల్లుతున్నాము. ఇక్కడ ఎవరితో మాట్లాడుతున్నామంటే వాళ్ళు బయట ఉన్నారు. ఇక్కడైతే క్లోజ్ చేశారండి, లోపలికి వెళ్ళి వంటలు చేసుకునే వాళ్ళం ఒకప్పుడు. సో బాగుండేది, ఇప్పుడైతే ఇంకా అది క్లోజ్ అయిపోయింది. దూరంగా వెళ్ళడమే చెట్ల కిందికి.
పాపం మా అక్క
రాగానే హడావిడి హడావిడిగా పూలు చేతిలో పెట్టి మాల కట్టమని చెప్పేశాము. సో కడుతుందనమాట. చెమటలు అయితే దారుణంగా వస్తున్నాయి. ఇంకా ఇంకా మా బ్రో వాళ్ళు అయితే వచ్చేసారు అప్పటికే. కొన్ని అయితే మిగిలిపోయాయి అనమాట. టైం అవుతుంది, ఇంకా కాళ్ళు అయితే ఘోరంగా కాలినాయి అనమాట. సో ఉరుక్కుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయాం మేము. ఇంక ఇక్కడనే చెప్పులు వదిలేసామన్నమాట. కొంచెం టెంపుల్ దగ్గర అయితే బాగుండు. ఇంకా అమ్మవారికి అయితే మెల్లో చూసారా నిమ్మకాయలు వేస్తున్నారు అండ్ పువ్వులు కూడా వేశారన్నమాట. ఇట్లా మొక్కుకున్నవి ఇంట్లో చెట్టు నిమ్మకాయలు ఇంట్లో పువ్వులతో అయితే ఇంకా బాగుంటుంది. మన ఇంట్లో పెరిగినాయి కాబట్టి ఇంకా మంచిగా అనిపిస్తుంది. ఇక్కడైతే రష్ ఎక్కువ లేదన్నమాట. ఆ రోజు కంపారిటివ్లీ చాలా తక్కువ ఉన్నారు. జాతర టైంలో చాలా బాగుంటారు. ఇంత టైం అయితే అమ్మవారిని అసలు చూడలేము. సో మంచిగా ఒక 5-10 మినిట్స్ అక్కడనే మంచిగా మొక్కుకొని కాసేపు బొట్టు పెట్టుకొని ఇంకా ఉన్నామన్నమాట. ఇంకా బయటకు వచ్చేసిన తర్వాత కొబ్బరికాయలు అయితే కొడుతున్నాము. ఇక్కడ పక్కనే ఒక టెంపుల్ ఉండిందండి, దేవాలయమే. అది ఎప్పుడు నేను ఇన్ని సంవత్సరాల నుంచి టెంపుల్కి వెళ్తున్నాను కానీ ఆ పక్కన టెంపుల్కి ఎప్పుడు వెళ్ళలేదు. ఎందుకో ఈసారి నా కన్ను పడిందనమాట. సో వెళ్ళాలి అనేసి చూస్తే అసలు చాలా బాగుండింది. ఇన్ని రోజులు ఎందుకు వెళ్ళలేదా అనేసి అనిపించింది అనమాట. ఇక్కడైతే కొబ్బరికాయలు కొడుతుంటే వాటర్ కొంచెం దేవుడికి వదిలేసి మనమే తాగొచ్చు, ఇట్లా తీర్థం లెక్క. చూసారా, ఇదే టెంపుల్ అండి, శ్రీ సంతాన నాగులమ్మ దేవాలయం అంట. ఐదు తలకాయల పాము, చాలా బాగుండింది. ఇన్ని రోజులు మిస్ అయ్యానని చెప్పాను కదా, నాకైతే చాలా బాధ అనిపించింది. సో ఎంత అనిపించిందో నాకు చూడగానే అసలు గూస్ బంప్స్ వచ్చాయి. డైరెక్ట్గా అయితే ఎంత బాగుండిందో. సో ఇంకైతే అక్కడ మంచిగా దర్శనం చేసేసుకొని బయటకు వచ్చి చెట్టు కింద అయితే కూర్చున్నాము. ఎక్కడికి వెళ్ళినా అందరం ఫ్యామిలీ కలిసి వెళ్తే ఆ ఫొటోస్ అనేది చాలా మెమరీసే. సో మ్యాండేటరీ, నేనైతే ఖచ్చితంగా ఫొటోస్ తీసుకుంటూ ఉంటాను. ఇంకా మేమైతే గ్యాదర్ అయిపోయి ఇక్కడ ఫొటోస్ దిగుదాం అనేసి ప్లానింగ్ అనమాట. ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉన్నారు. అందులోనూ మా చిన్న కూడా మిస్ అయిపోయాడు, డాడీ మావయ్య కూడా మిస్ అయిపోయారు అనమాట ఫోటోలు. అందరు ఒక కాడ ఉన్నప్పుడు ఎప్పుడు కుదరదు మాకు, అట్లనే ఉంటుంది. ఇక్కడైతే ఈ వ్యూ బాగుండింది, వెనకాల అమ్మవారి పెయింటింగ్ ఇదంతా బాగుండింది కదా. ఇక్కడైతే ఫొటోస్ అయితే తీసుకుందాం అనేసి ప్లాన్, ఇంకా తీసుకున్నాము. ఇంకా నెక్స్ట్ చెట్ల కిందకి అయితే వచ్చేసామన్నమాట. ఈ ప్లేస్ చూసాము. ఈ ప్లేస్ అయితే 300 చార్జ్ చేశారు వాళ్ళు. చాలా చాలా ఎండగానే అనిపించింది చూసారా, ఎందుకంటే పైకి ఉన్నాయి కదా చెట్లు, అంత నీడ అనిపించలేదండి. సో వాళ్ళైతే ఎంత సంపాదిస్తున్నారో అనిపించింది. మనిషి అంటే ఫ్యామిలీ ఫ్యామిలీకి 300 అంట, చాలా ఎక్కువగానే తీసుకుంటున్నారు. ఇంకా వాటర్ ప్రాబ్లం కూడా ఉండిందనమాట. ఒక్కొక్కసారి ఆఫ్ అయితే దగ్గరికి వెళ్ళి చెప్పేదాకా వాళ్ళు వేయట్లేదు. ఎంతైనా వంటలు చేసుకుంటే ఖచ్చితంగా వాటర్ ఎక్కువనే కావాల్సే ఉంటుంది, మళ్ళీ తాగడానికి కూడా ఉండవు. ఇది ఎండాకాలం కాబట్టి గొంతు ఆరిపోతూ ఉంటుంది. ఇంకా వాటర్ చాలా చాలా ఇంపార్టెంటే. వాటర్ కూడా వాళ్ళు తీసుకుంటున్నారు కాబట్టి ఎందుకో నాకు ఎక్కువ ఛార్జ్ చేశారనిపిస్తుంది. ఎందుకంటే ప్రతి ఫ్యామిలీకి 300 అంటే చెప్పండి ఇంకెంత ఉంటుందో. సో ఇక్కడైతే మేము వంటలు ప్రిపేర్ చేసుకోవడానికి ఇంకా అన్ని వెజిటబుల్స్ అవన్నీ కట్ చేస్తున్నాం అన్నమాట. చాలా మంది ఉన్నప్పుడు అసలు ముచ్చట్లతోనే టైమే సరిపోతుంది, ఎందుకంటే పని చేసిన ఫీలింగ్ కూడా రాదు. మేమైతే ముచ్చట్లకైతే చాలా ఇంట్రెస్ట్ మాకు. సో ఈ టైమే తెలియదు అసలు ఇంత పని చేసామా అనిపిస్తుంది. ఎన్ని బోళ్ళున్నా తొందరగానే తోమినట్టు అనిపిస్తుంది, ఎన్ని వెజిటేబుల్స్ ఉన్నా తొందరగానే కట్ చేసినట్టు చాలా మంచిగా అనిపిస్తుంది టైం స్పెండ్ చేస్తూ ఇట్లా ముచ్చట్లు పెట్టుకుంటూ ఏదైనా పని చేసినప్పుడు. ఇక్కడ మా బ్రో అయితే కట్ చేస్తున్నాడు అన్నమాట. వదిన చిన్నోడిని ఆడిపిస్తుంది. ఇంకా అందుకనేసి మా బ్రో కట్ చేస్తున్నాడు. ఇంకా నెక్స్ట్ అయితే అమ్మవారికి బోనం చేస్తాం కదా, అవైతే ప్రసాదం తింటున్నాము. సో ఎంత టేస్టీగా మంచిగా స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయిందనమాట. మా అక్కకైతే చాలా ఇష్టం ఇలాంటి ప్రసాదాలు అయినా స్వీట్స్ అయినా, అది ఎక్కువగా తింటూ ఉంటుంది, తనకి ఇష్టం అనమాట. ఇక్కడ చిన్నోనికైతే వదిన తినిపిస్తుంది. ఇంకా చెప్పాను కదా చాలా లేట్ అయిపోతుంది, ఏదో ఒకటి తినకపోతే అసలు ఆకలి ఎట్లా ఉంటుంది చెప్పండి. అసలు చెప్పాలంటే చాలా ఆకలి అనిపిస్తుంది. ఎందుకంటే ఏమీ తినలేదు నేనైతే, అది చెప్పాను కదా ఒక కజ్జికాయ తిన్నాను అన్నమాట. ఇంక ఏమీ తినలేదు, పొద్దున హాట్ వాటర్ తాగాను. వంటలు అయ్యేసరికి టైం చూసుకోలేదు కానీ 2:30, 2:45 అయిందండి నేను ఎక్స్పెక్ట్ చేసినంత వరకు అయితే. ఇంకా నేనైతే సరదాగా ఆడికిడికి తిరుగుతున్నాను, నాకు ఇంకా ఓపిక లేదన్నమాట. మా వాళ్ళు కూడా ఏం తినలేదు కానీ ఎందుకు నాకు అసలు సహించలేదు. ఇంకా మా అత్తమ్మ అయితే ఇక్కడ బగారా రైస్ కోసం ప్రిపరేషన్ స్టార్ట్ చేసిందనమాట. ఎంతైనా కట్టెల పొయ్యి మీద టేస్ట్ బాగానే ఉంటుంది కానీ ఇలాంటి సమ్మర్ సీజన్లో కట్టెల పొయ్యి మీద చేయడం చాలా సాహసమే అని చెప్పొచ్చు. ఎందుకంటే మంట ఒక్కొక్క సైడు ఉంటుంది, దాన్ని సెట్ చేయడం చాలా కష్టమే. ఇంకా మేము వస్తూ వస్తూ అత్తమ్మ ఇట్లా అంబలి తీసుకొచ్చింది, ఇవి తాగుతున్నాం అనమాట. ఈ సమ్మర్లో చాలా చలువ అని చెప్తూ ఉంటారు కాబట్టి ఇదైనా ఆకలి చల్లారుతుంది అనేసి తాగుతున్నాం అనమాట. మంచిగా వన్ గ్లాస్ అట్లా తాగితే కడుపులో చల్లగా అనిపించింది. మా ఫ్యామిలీలో అందరికీ అంబలి అంటే చాలా ఇష్టమే, అందరు తినే వాళ్ళే ఉన్నారు, పెద్దగా ఇష్టపడని వాళ్ళు అయితే ఎవ్వరు లేరు. నాకు మరీ అంతగా కాదు, బట్ ఇష్టం లేదని కూడా చెప్పను అనమాట. చాలా టేస్టీగానే బాగుంటుంది. ఇక్కడైతే ప్రిపరేషన్ స్టార్ట్ అయిపోయిందన్నమాట. ఇంకా వంటలు అయితే స్టార్ట్ చేస్తే చాలండి, వన్ అవర్లో హాఫ్ అన్ అవర్లో వంటలు అయితే అయిపోతాయి. స్టార్ట్ చేయడం అనేది చాలా కష్టం. ఆ కట్టెల్ని అన్నీ సమకూర్చి చేసేసరికి చాలా లేట్ అయిపోతుంది అనిపిస్తుంది. ఇంకా మెల్లగా అక్క కట్ చేస్తుంటే అత్తమ్మ అయితే వంటలు అయితే ప్రిపేర్ చేస్తుంది. ఇంకా మధ్యలో ఐస్ క్రీమ్స్ అట్లా వస్తున్నాయి. ఐస్ క్రీమ్ కావాలని తినాలని కాదు, ఆకలి అంటే మంట చల్లారుతుంది కదా, సో వాటర్ దాహం. ఇప్పుడు ఎంత కాదనుకున్నా ఫ్రిడ్జ్ వాటర్ తాగకపోతే మనసున పట్టనే పట్టది. అందుకనేసి దాని ప్లేస్లో ఈ ఐస్ క్రీమ్స్, థమ్స్అప్స్, స్ప్రైట్స్ అట్లా అన్నమాట. ఎంతైనా ఎక్కడికైనా వెళ్ళినప్పుడు వంటలు చాలా బాగా కుదురుతాయి కదండి. కంపారిటివ్లీ ఇంట్లో చేసుకున్నప్పటికంటే కూడా బాగా కుదురుతాయి. అందరూ ఉండడం వల్లనో ఎట్లనో తెలియదు, మళ్ళీ తినాలని కూడా టేస్టీగా అనిపిస్తుంది ఇట్లా కట్టెల పొయ్యి మీద చేసినప్పుడు అట్లా. ఇంకా మా చిన్నోడు తను ఏదో ఏడుస్తుంటే నేను కోతి స్టోరీ చెప్తే వింటున్నాడు. రాక రాక ఎప్పుడు రాడనమాట, దగ్గరకు వచ్చి ఉంటే ఇంకా ఏదో స్టోరీ చెప్తే ఆగడనమాట. నాకే షాకింగ్ అనిపించింది, అసలు ఆగడండి. ఇంకా మా బ్రో ఎక్కడికో వెళ్ళి ఇప్పుడే వచ్చాడు, అందుకే ఇంతవరకు వీడియోలో కనిపించలేదు. సో చాలా చాలా బిజీ అయిపోయాడు అన్నమాట. ఇంకా రాగానే వంటలు అయితే ప్రిపేర్ చేస్తున్నాడు. చాలా బాగా చేస్తాడు వంటలు. ఇట్లా నాన్ వెజెస్ ఎప్పుడైనా జాతర వెళ్ళినప్పుడు కానీ ఎటైనా ఫంక్షన్కి వెళ్ళినప్పుడు కానీ చాలాసార్లు వ్లాగ్స్లో నేను పోస్ట్ చేశాను. మంచిగా చేస్తాడు, ఓపిక్గా చేస్తాడు అన్నమాట. ఇంకా చేస్తున్నాడు కర్రీ అయితే.
ఒకసారి ఆయిల్ వేసి బయటికి వెళ్తాడు, ఒకసారి ఏమో ఆనియన్స్ వేసి బయటికి వెళ్తాడు, అట్లా అనమాట. చాలా బిజీ అయిపోయాడు అసలు, చాలా దొరకలేదన్నమాట. సో అన్నం తినేటప్పుడు తప్ప ఎక్కువగా కనిపించలేదు, ఎక్కడెక్కడనో ఇంకా బిజీ పర్సన్ అయిపోయాడు అనమాట. ఇంక ఇక్కడైతే మెల్లిగా వంటలు అయితే ప్రిపేర్ అయితే అయిపోతున్నాయి. కానీ సరదాగా టైం గడిచిపోయిందండి. ఎంత ఎండలున్నా ఎంత చేసినా కానీ మనం మన సరదాలో అసలు అవన్నీ ఏం అనిపించవు కదా, అందుకనేసి చెప్తున్నాను. ఒక పక్క రెండు ఆల్టర్నేట్గా కంప్లీట్ అయిపోతున్నాయి. ఇంకా ఇంకొంచెం ఉండింది చికెన్, అది కూడా ఇంకా తీసుకొచ్చి కడుగుతున్నాం అన్నమాట. సో వాటరు 2-3 సార్లు వెళ్ళి చెప్తే వేశారు, చాలా కష్టంగా అనిపించింది మాకు. సో వాటర్ ఈ సీజన్లో వాటర్ చాలా ఇంపార్టెంట్ కదా, అట్లా చెప్తున్నాను. ఇంకా 2-3 సార్లు మంచిగా చికెన్ వాష్ చేసిన తర్వాత ఒకటి ఫ్రై ఒకటి కర్రీ లాగా చేద్దామనేసి ప్లాన్. సో ఇదైతే ఇంకా ఇది కర్రీ అన్నమాట. కొంచెం ఎక్కువగా కర్రీ చేసి ఫ్రై కొంచెం తక్కువ చేద్దామనేసి. చికెన్ అంటే ఇంకా అంత మంచిగా వాష్ చేసుకోవాలి కాబట్టి 2-3 టైమ్స్ అయితే వాష్ చేస్తున్నాం.
చేస్తున్నాము.
ఇంతలో ఐస్ క్రీమ్ వచ్చిందన్నమాట. ఇంకా సంబరమే సంబరం, ఐస్ క్రీమ్ వస్తే ఇంకా మంచిగా తినేస్తున్నాం అన్నమాట. కడుపులో చల్లగా బాగుంటుంది అనేసి.
మేము వెళ్ళిన రోజు వచ్చేసి
మా పక్కనే గర్ల్స్ గ్యాంగ్ ఉండింది, వాళ్ళైతే చాలా సరదాగా మామలు అయితే చాలా ఎంటర్టైన్మెంట్ చేశారు. పక్కన అక్కడ టెంట్ కనిపిస్తుంది కదా, అక్కడైతే 10th వాళ్ళది గెట్ టుగెదర్ అంట. వాళ్ళు కూడా ఫుల్ డ్యాన్స్లు హవా బాగా చేశారు, చాలా ఎంజాయ్ చేశారండి. అంటే గర్ల్స్ గ్యాంగ్ ఒకటి, బాయ్స్ గ్యాంగ్ ఒకటి వచ్చింది, చాలా మంచిగా అనిపించింది. నాకైతే అట్లా ఇష్టం. సో ఇంక వంటలు అయితే ప్రిపేర్ అయిపోయాయి, తింటున్నాము మేము. ఇంక ఇంతలో మా అన్నయ్య వచ్చాడనమాట, మా స్నిగ్ధ పాప కూడా వచ్చింది. స్నిగ్ధ పాప తెలుసు కదా చాలామందికి, చెవులు ముక్కుల ఫంక్షన్ పెట్టాను కదా, సో తనే అన్నమాట. తను ఇంకా లేట్గా వచ్చారన్నమాట, ఏదో పని ఉంటే ఇంకా చూసుకొని వచ్చారు. ఇంకా మా వాళ్ళు అయితే ఇక్కడ కింద పడుకొని అల్లరి చేస్తున్నారు. ఇంకా చెవులకు మంచిగా కర్చీఫ్ అయితే కట్టుకొని తీసుకొచ్చాడు అనమాట అన్నయ్య, వేడి గాలిపోతుంది అనేసి. ఇంకా మా స్నిగ్ధ పాప అయితే ఒకటి వండర్ చేసిందండి. స్కూటీ అయితే తనంతట తన ఓన్గా నడిపిందనమాట. నేనైతే షాక్ అయ్యాను అసలు, చాలా హ్యాపీగా అనిపించింది. నేనైతే ఫస్ట్ చెప్తే నమ్మలేదు, బట్ చాలా చాలా బాగుండింది. అది నేను వీడియో పోస్ట్ చేస్తాను షార్ట్స్లో, చూడండి. నాకైతే షాకింగ్గా అనిపించింది. ఇంకా సరదాగా చెట్టు కింద అక్కడ కూర్చొని ముచ్చట్లు పెట్టిన తర్వాత ఇక్కడ ఇది కనిపించింది, నాకే అనిపించింది ఆడదాం అనేసి. మన ఏజ్ ఏంటి ఇంకా మనం ఆడాల్సిన అది కాదనేసి మా స్నిగ్ధ పాపతోనైతే ఆడిపిస్తున్నాము. ఇంకా వెళ్ళిపోతున్నాం అన్నమాట, అంతా కంప్లీట్ అయిపోయింది. చూస్తే వెదర్ అలా ఉండింది కానీ 6:30 7 అట్లా దగ్గరకు వచ్చేసింది అనమాట. సో అందుకనేసి వెళ్ళిపోతున్నాము. ఇంకా మందరం ఎక్కడ వాళ్ళు అక్కడికి, ఇప్పుడు మేము మామయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతున్నాం అన్నమాట. మా చిన్న వాళ్ళు ఇంకా ఇంటికి వెళ్ళిపోతున్నారు. అట్లా జరిగింది మాది. ఇంకా బయటకు వచ్చేసరికి ఇక్కడ కంకులు కనిపించాయి. స్వీట్ కార్న్ ఏమో అక్క తీసుకుంది, నేనేమో మంచి కాల్చిన కంకి అయితే తీసుకున్నాము. అమ్మకి నాకు చాలా ఇష్టం అనేసి అత్తమ్మని అక్క స్వీట్ కార్న్ తీసుకున్నారు. ఇట్లా జరిగిందండి మాది. సో ఏంటి సండే వ్లాగ్ అనమాట. బొక్కలగుట్టకి మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేసి వచ్చేసామన్నమాట. సో ఇంతే అండి ఈ వీడియో. వీడియో నచ్చితే మీరు ఏం చేయాలో లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching all. Bye.